శ్రీమాత్రే నమః. సద్గురు జ్యోతిషాలయం వారి యొక్క ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. మా ప్రేక్షక మిత్రులందరికీ కూడా ఈ రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల నూతన సంవత్సరం ఎన్నో గొప్ప వసంతాలు రావాలని మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తున్నాను. మీరు మాకు చేసే ఒక చిరు సహాయం మా ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, మీ మిత్రులందరికీ షేర్ చేయడం, ఇది ఒకటి చేయండి. ఇంకా మీకు చాలా అద్భుతమైనటువంటి విశేషాలు చాలా మీకు వస్తాయి. మరి ఈ ఆంగ్ల నూతన సంవత్సరంకి ఉగాదికి మధ్యలో ఉన్నటువంటి మూడు నెలలు ఉంటుంది చూసారా, చాలామందికి మళ్ళీ ఉగాది పంచాంగ శ్రవణంతో పాటు మళ్ళీ వస్తుంది. కానీ ఈ మూడు నెలల గ్యాప్లలో ఏమేమి జరగబోతున్నాయి, ఓవరాల్ ఇయర్ ఎలా జరగబోతున్నాయి అనేది మనం చూసుకుంటాం. ప్రతి ఒక్కరికి ఒక ఫీలింగ్, ఈ కొత్త సంవత్సరం నాకు ఏం జరగబోతుంది, నేను ఈ సంవత్సరం నాకు వివాహం అవుతుందా, ఉద్యోగం వస్తుందా, నా వ్యాపారం బాగుంటుందా, నా రాజకీయం బాగుంటుందా, నేను ఎలా ఉంటాను అనే ఒక ఆలోచన అంతా కూడా ప్రతి ఒక్కరికి వస్తూ ఉంటుందన్నమాట. దాన్ని దృష్టిలో పెట్టుకొని ద్వాదశ రాశి ఫలితాలన్నిందరికీ కూడాను మనం చెప్పబోతున్నాం. ద్వాదశ రాశుల్లో ఉన్నటువంటి రాశి ఫలితాలన్నీ కూడా గోచార గ్రహస్థితులను దృష్టిలో పెట్టుకొని మీకు చెప్పడం జరుగుతుంది. మళ్ళీ చెప్తున్నాను, రాశి ఫలితాలు అన్నది పడుతున్న వర్షానికి ఒక గొడుగే కానీ రాశి ఫలితాలు జీవితం కాదు. ఈ పడుతున్న వర్షానికి గొడుగు మాత్రమే కానీ జాతకం జీవితం కాదు. మీరు మిమ్మల్ని నమ్మండి, మీ ఇష్టదైవాన్ని నమ్మండి, దైవ ప్రార్థన చేయండి. ఇంకను మీ రాశి ఫలితాలన్నీ పొందాలని అనుకుంటున్న వారు మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి సద్గురువుల్ని ప్రార్థించండి. వారి దగ్గర పోయి మీ యొక్క date of birth, time of birth తెలపండి. లేదా మా ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నారా, ఈ కింద ఉన్న నంబర్కి వాట్సప్ చేయండి. ఈ అయ్యప్ప సీజన్ ఉండడం వల్ల జనవరి వరకు చాలా బిజీగా ఉంటాం కాబట్టి జనవరి తర్వాత వ్యక్తిగత జాతకాలు చెప్పడం జరుగుతుంది. మీ ఏ వివరాలైనా వాట్సాప్ చేయండి, మా అడ్మిన్ మీకు రిప్లై ఇస్తూ ఉంటారు. విజయోస్తు. కన్యారాశి మిత్రులారా, రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆంగ్ల నూతన సు సంవత్సర శుభాకాంక్షలు మీకు. బృహస్పతి మే నుండి పదవ స్థానం నుండి సంచరించడం వల్ల, శని ఏడవ స్థానం నుండి సంచరిస్తున్నాడు, రాహు మే నుండి ఆరో స్థానం, కేతువు మే నుండి పన్నెండో స్థానంలో సంచరిస్తున్నారు. ఆయా గ్రహాల సంచార కారణంగా కన్యారాశి వారికి సంవత్సరం మార్పు తెచ్చే అద్భుతమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. సూర్యుడు వృశ్చిక నుంచి ధనుసులోకి ప్రవేశిస్తున్నాడు. సూర్యుడు ఈ సంవత్సరం రాసులు శుభదాయకంగా ఉన్నాడు. దీనివల్ల ఆరోగ్యం చక్కబడుతుంది. గురు భగవానుడు సంపత్తు, శ్రేయస్సు, జ్ఞానం, జ్ఞానానికి కారణమని చెప్తాడు. అద్భుతమైనటువంటి సంపదను పొందుతారు. బుధుడు రెండు వేల ఇరవై ఐదులో వీరికి అనేక గొప్ప అవకాశాలు, మల్టిపుల్ ఆపర్చునిటీస్, డబ్బుతో పాటు అదృష్టం వెంటాడుతుంది. భూమి, వాహనం, గృహం, అన్ని రకాలుగా వజ్ర వైడూర్య మణిమేదక గోమేదకాలతో ఉండబోయే ఒక అద్భుతమైనటువంటి సమయం కన్యారాశికి వచ్చేస్తుంది. శని దశలో మార్పు, కుంభరాశిలో రాజయోగం ఈ రాశి వారికి ఆకస్మిక ధనలాభం స్పెక్యులేషన్ ద్వారా కలిసి వస్తుంది. సూర్యశని కలయికతో వీరికి ఊహించని ఆర్థిక లాభాలు, అదృష్టం ఇరవై నాలుగు గంటల సేపు మేము మీకు డీనియాలో ఉండిపోతుంది.
Kanya Rasi వారికి సంవత్సరం ఉద్యోగస్తులకి ఉద్యోగంలో ప్రమోషన్ అద్భుతంగా ఉంటుంది. నిరుద్యోగులకి ఉద్యోగ ప్రాప్తి, ఆదాయం పెరుగుతుంది. శుభకార్యాలు చేసే అవకాశాలు ఉన్నాయి. గృహలాభం ఉంది. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. ఒక దేవాలయం నిర్మించే అవకాశాలు లేదా దేవాలయ ధర్మకర్తలుగా అయ్యే అవకాశాలు ఉన్నాయి. అప్పుల బాధలు తొలగుతుంది. అనుకున్న పనులన్నీ అనుకున్న సమయానికి నెరవేరుస్తారు. విదేశీయ వాణిజ్యం లబ్ధి పొందుతారు. విద్యార్థులకు చాలా అనుకూలమైనటువంటి శుభ ఫలితాలు పొందుతారు. రాజకీయ నాయకులకి చాలా కలిసి వస్తుంది. వ్యాపారస్తులు అనుకున్నటువంటి సంవత్సరం వ్యాపారాభివృద్ధి అద్భుతంగా కలుగుతుంది. వ్యాపారంలో మీ ఆలోచన అనుకూలమైన ఫలితాలు పొందుతారు. విదేశీయ వాణిజ్యం కూడా పొందే అవకాశాలు ఉన్నాయి. రైతాంగానికి అద్భుతంగా ఉందని కూడా చెప్పచ్చు. సినీ మీడియా రంగాల వారికి సంవత్సరం కలిసి వస్తుంది. వ్యవసాయం చేసేవారికి కాస్త మెట్ట పొలాలు కూడా వేసుకోండి. రాహు ప్రభావంతో ఖర్చులు నియంత్రించు చేసుకునే అవకాశాలు కనబడుతున్నాయి. Kanya Rasi వారు శత్రువులపై విజయం సాధించే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. కొంతకాలంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన శత్రువులు మీ ఉన్నతిని కొనియాడుతారు. ఈ సంవత్సరం Kanya Rasi వారికి మార్పు తెచ్చే శుభఫలితాలు అందించే సంవత్సరంగా భావించవచ్చు. స్త్రీలకు కుటుంబ సౌఖ్యం, ఆనందం కలుగుతుంది. ఉద్యోగస్తులకు శుభ ఫలితాలు ఉంటాయి. అన్ని రకాల రంగం వారికి, అన్ని రకాల IT రంగం కానీ, doctor, advocate, service sector, police రంగం వారికి, డిఫెన్స్ వారికి, అన్ని రంగాల వారికి కూడా బాగుంది. చేతి చేతి వృత్తి చేసే ప్రతి ఒక్కరికి కూడా బాగుంది. కానీ ఈ సమయంలో కూడా ఒక చిన్న పరిహారాలు చేసుకోవాల్సి ఉంటుంది. Kanya Rasi జాతకులు రెండు వేల ఇరవై ఐదులో మరింత శుభ ఫలితాలు పొందాలి అని అంటే దక్షిణామూర్తి ప్రార్థన చేయండి. నంబర్ ఐదు అనే ఒక సంఖ్యను ఎక్కువ వాడండి. చందనం కలర్ లేదా ఊదా కలర్ని ఎక్కువ శాతం వాడండి. అతి శక్తివంతమైనటువంటి కరుంగాలి మాలను ధరించండి. ఈ మాల ధరించేటప్పుడు పడుకునేటప్పుడు ఇప్పేయాలి. మధుమాంసాలు స్వీకరించేటప్పుడు ఇది వేసుకోకూడదు. ఇది ఒకటే దీని నియమావళి. అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటుంది, పొందండి. ఇంకను కనకధార స్తోత్రాన్ని పారాయణించండి. అన్ని రకాలుగా విజయం పొందుతారు. విజయోస్తు. ఫుల్ స్టాప్, ఫుల్ స్టాప్ కాదండి, ఫుల్ స్టాప్. పడ్డ కష్టాలు చాలు. తులారాశి వారు అద్భుతంగా ఉండబోతున్నారు. పురోగతి గ్రహం బృహస్పతి గరంగా సృష్టించడానికి భావోద్వేగాలు అంతర్దృష్టి సృష్టించే చంద్రుడితో కలిసి ఉంటున్నారు. మిథునంలో ఈ రెండు గ్రహాల కలయిక చాలా మంచిది. వ్యక్తుల జీవితం సానుకూలంగా ఉంటుందని కూడా చెప్పచ్చు. బుధుడు తిరోగమనం నుంచి ప్రత్యక్ష దిశలో సంచరిస్తాడు. జీవితాలు ఎన్నో మార్పులు రాబోతున్నాయి తులారాశి వారికి. గురు భగవానుడు సంపద, శ్రేయస్సు, జ్ఞానం, జ్ఞానానికారమైనటువంటి గురు భగవానుడు ఒక సంవత్సరం పాటు రాశిలో సంచరిస్తాడు. అద్భుతం కదా. మీరు పడ్డ కష్టాలన్నింటికీ విముక్తి. ప్రస్తుతం వృషభ రాశిలో సంచరిస్తున్న గురు భగవానుడు రెండు వేల ఇరవై ఐదులో మిథునంలోకి ప్రవేశిస్తున్నాడు. మిథున రాశికి అధిపతిగా బుధుడుగా ఉన్నాడు. రెండు వేల ఇరవై ఐదులో వీరికి అనేక గొప్ప అవకాశాలు, డబ్బుతో పాటు వ్యవసాయం, రియల్ ఎస్టేట్, కన్స్ట్రక్షన్ వారికి చాలా బాగుంటుంది. శని తొమ్మిదో గ్రహంలో నీతిమంతుడిగా అతను చేసే పన్నెండు ప్రతిఫలంగా ఉంటుంది. శనిదేవుడు అన్నింట రెట్టింపు లాభాలు కలిగిస్తున్నాడు. శని భగవాను చూస్తే రాజయోగం అంటారు. రాజదర్శనం, రాజయోగం, భూమి ద్వారా కలిసి రావడం, న్యాయాధిపతిగా ఉన్నటువంటి కర్మ ప్రభావం సరైన ఫలితాన్ని ఇస్తాడు భగవానుడు. సూర్య శని కలిసినప్పుడల్లా దాని ప్రభావం ప్రయోజనంగా ఉంటుందని చెప్పచ్చు.
వీరికి ఊహించిన ఆర్థిక లాభం సూర్యశనులు ఒకచోట కలవడం వల్ల ఊహించని లాభం. శుక్రుడు రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఎనిమిది కుంభరాశిలో ప్రవేశిస్తున్నాడు. ప్రస్తుతం మకర రాశిలో ఉన్న శుక్రుడు మారుతాడు. డిసెంబర్ ఇరవై ఎనిమిది నుండి జనవరి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు, అంటే గత నెల డిసెంబర్ నుంచి ఈ నెల జనవరి ఇరవై ఎనిమిది వరకు శుక్రుడు కుంభరాశిలో సంచరిస్తున్నాడు. నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు వస్తున్నాయి. ఉద్యోగస్తులకి ప్రమోషన్స్ అవకాశాలు బాగా ఉన్నాయి. వ్యాపారస్తులకి ధనలాభం, మల్టిపుల్గా బిజినెస్ని ఎక్స్పాండ్ చేసుకునే అవకాశాలు ఉన్నాయి. కొత్త వ్యాపారాలు ఉన్నాయి. ఆహారంకి సంబంధించిన వ్యాపారాలకి చాలా అద్భుతంగా ఉంటుందని కూడా చెప్పచ్చు. తులారాశి వారికి మంచి ఆదాయం అని కూడా చెప్పచ్చు. ఈ సంవత్సరం తులారాశి ఆరోగ్యపరంగా కాస్త మిశ్రమ ఫలితాలు పొందుతారని చెప్పచ్చు. కుటుంబ సౌఖ్యం కలుగుతుంది. సంతానం వల్ల శుభవార్త వింటారు. ఇన్వెస్ట్మెంట్స్ అన్నిటికీ కూడా మీకు మంచి రెక్కలు వస్తుందని కూడా చెప్పచ్చు. అక్టోబర్, నవంబర్, డిసెంబర్ మాసాల్లో పని ఒత్తిడి వల్ల కాస్త ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నాయి. నరఘోష పెరుగుతుంది. తులారాశి మిత్రులారా, వ్యాపారస్తులుగా ఉన్నవారు జాగ్రత్తగా అడుగుపెట్టండి. సంతకం పెట్టేటప్పుడు ఏదైనా కూడాను అన్ని రకాలుగా మీకు మేలుగా ఉంటుంది. ఈ సంవత్సరం మీరు చేయవలసినటువంటి పరిహారాలు ఏమంటే, ప్రతి శుక్రవారం దుర్గా సప్తశతి చండీ పారాయణం చేయండి. యాభై రెండు వారాలు, యాభై రెండు సార్లు మీరు పారాయణం చేయండి, లేదా హోమం చేయండి, ఆదిత్య హృదయం చేయండి, ప్రార్థన చేయండి. ఇంకనూ సకల శక్తివంతమైనటువంటి అతి శక్తివంతమైన కరుంగాళి మాలను ధరించండి. అన్ని రకాలుగా యోగం పొందుతారు. విజయోస్తు. ఫుల్ స్టాప్, ఫుల్ స్టాప్ కాదండి, ఫుల్ స్టాప్. పడ్డ కష్టాలు చాలు. తులారాశి వారు అద్భుతంగా ఉండబోతున్నారు. పురోగతి గ్రహం బృహస్పతికరంగా సృష్టించడానికి భావోద్వేగాలు అంతర్దృష్టి సృష్టించే చంద్రుడితో కలిసి ఉంటున్నారు. మిథునంలో ఈ రెండు గ్రహాల కలయిక చాలా మంచిది. వ్యక్తుల జాబితా సానుకూలంగా ఉంటుందని కూడా చెప్పచ్చు. బుధుడు తిరోగమనం నుంచి ప్రత్యక్ష దిశలో సంచరిస్తాడు. జీవితాలు ఎన్నో మార్పులు రాబోతున్నాయి తులారాశి వారికి. గురు భగవానుడు సంపద, శ్రేయస్సు, జ్ఞానం, జ్ఞానానికారమైనటువంటి గురు భగవానుడు ఒక సంవత్సరం పాటు రాశిలో సంచరిస్తాడు. అద్భుతం కదా. మీరు పడ్డ కష్టాలన్నింటికీ విముక్తి. ప్రస్తుతం వృషభ రాశిలో సంచరిస్తున్న గురు భగవానుడు రెండు వేల ఇరవై ఐదులో మిథునంలోకి ప్రవేశిస్తున్నాడు. మిథున రాశికి అధిపతిగా బుధుడుగా ఉన్నాడు. రెండు వేల ఇరవై ఐదులో వీరికి అనేక గొప్ప అవకాశాలు, డబ్బుతో పాటు వ్యవసాయం, రియల్ ఎస్టేట్, కన్స్ట్రక్షన్ వారికి చాలా బాగుంటుంది. శని తొమ్మిదో గ్రహంలో నీతిమంతుడిగా అతను చేసే పన్నెండు ప్రతిఫలంగా ఉంటుంది. శనిదేవుడు అన్నింట రెట్టింపు లాభాలు కలిగిస్తున్నాడు. శని భగవాను చూస్తే రాజయోగం అంటారు. రాజదర్శనం, రాజయోగం, భూమి ద్వారా కలిసి రావడం, న్యాయాధిపతిగా ఉన్నటువంటి కర్మ ప్రభావం సరైన ఫలితాన్ని ఇస్తాడు భగవానుడు. సూర్య శని కలిసినప్పుడల్లా దాని ప్రభావం ప్రయోజనంగా ఉంటుందని చెప్పచ్చు. వీరికి ఊహించిన ఆర్థిక లాభం సూర్యశనులు ఒకచోట కలవడం వల్ల ఊహించని లాభం.
శుక్రుడు రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఎనిమిది కుంభరాశిలో ప్రవేశిస్తున్నాడు. ప్రస్తుతం మకర రాశిలో ఉన్న శుక్రుడు మారుతాడు. డిసెంబర్ ఇరవై ఎనిమిది నుండి జనవరి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు, అంటే గత నెల డిసెంబర్ నుంచి ఈ నెల జనవరి ఇరవై ఎనిమిది వరకు శుక్రుడు కుంభరాశిలో సంచరిస్తున్నాడు. నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు వస్తున్నాయి. ఉద్యోగస్తులకి ప్రమోషన్స్ అవకాశాలు బాగా ఉన్నాయి. వ్యాపారస్తులకి ధనలాభం, మల్టిపుల్గా బిజినెస్ని ఎక్స్పాండ్ చేసుకునే అవకాశాలు ఉన్నాయి. కొత్త వ్యాపారాలు ఉన్నాయి. ఆహారంకి సంబంధించిన వ్యాపారాలకి చాలా అద్భుతంగా ఉంటుందని కూడా చెప్పచ్చు. తులారాశి వారికి మంచి ఆదాయం అని కూడా చెప్పచ్చు. ఈ సంవత్సరం తులారాశి ఆరోగ్యపరంగా కాస్త మిశ్రమ ఫలితాలు పొందుతారని చెప్పచ్చు. కుటుంబ సౌఖ్యం కలుగుతుంది. సంతానం వల్ల శుభవార్త వింటారు. ఇన్వెస్ట్మెంట్స్ అన్నిటికీ కూడా మీకు మంచి రెక్కలు వస్తుందని కూడా చెప్పచ్చు. అక్టోబర్, నవంబర్, డిసెంబర్ మాసాల్లో పని ఒత్తిడి వల్ల కాస్త ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నాయి. నరఘోష పెరుగుతుంది. తులారాశి మిత్రులారా, వ్యాపారస్తులుగా ఉన్నవారు జాగ్రత్తగా అడుగుపెట్టండి. సంతకం పెట్టేటప్పుడు ఏదైనా కూడాను అన్ని రకాలుగా మీకు మేలుగా ఉంటుంది. ఈ సంవత్సరం మీరు చేయవలసినటువంటి పరిహారాలు ఏమంటే, ప్రతి శుక్రవారం దుర్గా సప్తశతి చండీ పారాయణం చేయండి. యాభై రెండు వారాలు, యాభై రెండు సార్లు మీరు పారాయణం చేయండి, లేదా హోమం చేయండి, ఆదిత్య హృదయం చేయండి, ప్రార్థన చేయండి. ఇంకనూ సకల శక్తివంతమైనటువంటి అతి శక్తివంతమైన కరుంగాళి మాలను ధరించండి. అన్ని రకాలుగా యోగం పొందుతారు. విజయోస్తు.